మనందరికీ తెలిసిన వ్యక్తే సోషల్ మీడియాలో ఆవిడ అంటే అసలు ఒక వైల్డ్ ఫైర్ అని చెప్పుకోవచ్చు ఆ రోజుల్లో. ఎందుకంటే మనందరికీ తెలిసిన వ్యక్తి ఆవిడ, ప్రత్యేకంగా కూడా మనం చెప్పాల్సిన అవసరం లేదు. ఆవిడే బర్రెలక్క, ఆవిడ పేరైతే శిరీష. సో మనందరికీ తెలిసిన వ్యక్తే. సో రీసెంట్ గా ఆవిడకైతే ఒక పండంటి ఆడబిడ్డనైతే జన్మనిచ్చడం జరిగింది. సో ఆవిడ వీడియోలో ఒక యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేసుకుంది. అక్కడ ఏంటంటే ఆ వీడియోలో వచ్చేసి ప్రభుత్వ హాస్పిటల్ గురించి అయితే చెప్పడం జరిగింది. మనందరికీ తెలుసు, జస్ట్ గత ప్రభుత్వం ఏదైతే బీఆర్ఎస్ ప్రభుత్వం ఉందో అందులో ఉద్యోగ నోటిఫికేషన్లు ఇవ్వలేదని చెప్పేసి అయితే బర్రెలక్క బర్రెలను సాకుకుంటూ ఒక వీడియో అయితే పోస్ట్ చేసింది తన ఇన్స్టాగ్రామ్ లో. సో అది వైరల్ అవ్వడంతో తను ఒక యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేసింది. అండ్ ఆల్సో దాని తర్వాత ఎంపీగా మరియు ఎమ్మెల్యేగా అయితే పోటీ చేయడం జరిగింది. కాకపోతే అక్కడ ఆమె గెలవకపోగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసుకుంటూ తన జీవనాన్ని అయితే కొనసాగిస్తుంది. తర్వాతనైతే ఆమె వివాహ బంధంలోకి అడుగు పెట్టింది. అయినప్పటికీ సో అక్కడ ఎలాంటి బాధ లేకుండా అయితే తన భర్తతో హ్యాపీగా కూడా ఉండడం అయితే జరిగింది. కాకపోతే కొంతమంది అయితే సోషల్ మీడియాలో తను బిగ్ బాస్ కు వెళ్తుంది అని చెప్పేసి అయితే కొన్ని పోస్టులు అయితే వచ్చాయి. కొంతమంది కమెంట్స్ కూడా చేశారు, ఈవిడ వెళ్తుందా, ఈవిడకంత సీన్ ఉందా, అలా ఇలా అని చెప్పేసి, రాజకీయ అనుభవం లేదని చెప్పేసి అయితే కొంతమంది అయితే పోస్ట్ కూడా చేయడం అయితే జరిగింది. కాకపోతే ఆవిడ ఎన్నటికీ భయపడకుండా తన పని తను చేసుకుంటూనే వెళ్ళిపోయింది. ఇప్పుడు తాజాగా అయితే ప్రభుత్వ హాస్పిటల్లో ఏదైతే గాంధీ హాస్పిటల్లో అయితే ఒక ఆడబిడ్డకైతే జన్మనివ్వడం అయితే జరిగింది. సో ఈ పోస్ట్ ఆ పాపను చూపించుకుంటూ అయితే ఈ పోస్ట్ వీడియో అయితే చేయడం జరిగింది. సో ఇది చూసిన కొంతమంది పలువురు ఎవరైతే కామన్ పీపుల్ ఉంటారో, అంటే సోషల్ మీడియాలో ఉన్న వాళ్ళైతే యాక్టివ్ అంటే ఎప్పటికీ అవి యాక్టివ్ గానే ఉంటుంది. సో అక్కడ సోషల్ మీడియాలో అయితే కొంతమంది యువత సేమ్ బర్రెలక్కలానే ఉంది, హ్యాజ్ it is నీలానే ఉంది, క్యూట్ గా ఉందని చెప్పేసి అయితే కొన్ని కమెంట్స్ అయితే పాస్ చేయడం జరిగింది. సో వాటికి బర్రెలక్కనైతే ఎక్కువగా మురిసిపోతుంది. ఆ వీడియో తను హ్యాపీగా ఉంటూ వాళ్ళ ఫ్యామిలీతో అయితే ఈ వీడియో అయితే పోస్ట్ చేయడం జరిగింది. వీడియో న్యూస్ అనిల్తో Shweta Gangadhar, Hit TV, Hyderabad.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.